పెసరపప్పుతో ఎంత పెద్ద జ్వరాన్ని అయినా 15 నిమిషాల్లో తగ్గించవచ్చు. అదెలాగో తెలుసుకుందాం. నిజానికి జ్వరం అంటే ఏమిటి? జ్వరం ఎందుకు వస్తుంది? ఆరోగ్యంగా ఉండే వ్యక్తి శరీర ఉష్ణోగ్రత 37 డిగ్రీల సెంటీగ్రేడ్ అంటే 98.6 డిగ్రీల ఫారెన్ హీట్ ఉంటుంది. ఎవరికైనా జ్వరం వచ్చింది అంటే ఆ వ్యక్తి శరీర ఉష్ణోగ్రత పెరిగిందన్నమాటే. జ్వరం తీవ్రత 107.6 ఫారెన్ హీట్ మించినప్పుడు బ్రెయిన్ డ్యామేజీకి ఆస్కారం ఉంటుంది. అయితే జ్వరాన్ని తగ్గించాలి అంటే ముందుగా టెంపరేచర్ను కంట్రోల్ చేయాలి. అమాంతం పెరిగిపోయిన టెంపరేచర్ను నార్మల్ లెవెల్కు తీసుకువస్తే జ్వరాన్ని తగ్గించినట్టే. అందుకోసం ఓ చిన్న చిట్కాను పాటిస్తే చాలు. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దానిని ఓసారి కడిగి ఓ గిన్నె నిండా నీళ్లు పోసి అందులో పెసరపప్పును ఓ 20 నిమిషాలు నానబెట్టాలి. 20 నిమిషాలు నానిన తరువాత ఆ పెసరపప్పు కడిగిన నీళ్లను ఒక గ్లాసులో పోసి జ్వరంతో బాధపడుతున్న వ్యక్తి చేత తాగించాలి. ఈ నీటిని తాగిన 10 నిమిషాల్లో అతని బాడీ టెంపరేచర్ క్రమంగా తగ్గుకుంటూ వస్తుంది. ఓ 20 నిమిషాల తరువాత అతడు సాధారణ స్థితికి చేరుకుంటాడు. అప్పటి వరకు చేదుగా ఉన్న అతని నోరు ఇప్పుడు కాసింత దారిలోకి వస్తుంది. ఆ సమయంలో తేలికగా జీర్ణమయ్యే పదార్థాలను తినిపించాలి. దీంతో పాటు డాక్టర్ ఇచ్చిన మందులను వాడుతూ ఉండాలి. పెసరపప్పులో వేడిని తగ్గించే అద్భుతమైన గుణాలు ఉన్నాయి. ఓ 20 నిమిషాలు నానబెట్టడం వల్ల ఆ గుణాన్ని ఆ నీటికి సంక్రమింపజేస్తుంది పెసరపప్పు. అంతేకాదు, పెసలలో విటమిన్ బి, విటమిన్ సి, మాంగనీస్తో పాటు ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. సూర్యుని నుంచి వచ్చే అతినీలలోహిత కిరణాలు, పర్యావరణ కాలుష్యం వల్ల వచ్చే చర్మ సమస్యల నుండి కూడా కాపాడే శక్తి పెసలకు ఉంది. పెసలను మన ఆహారంలో భాగం చేసుకోవడం చాలా ఉత్తమం. వేడి ఎక్కువగా ఉండే వాళ్లకు ఈ పెసరపప్పు ఓ వరం. పండగలప్పుడు పెసరపప్పు పానకం చేస్తారు. శరీరంలో వేడిని తగ్గించి వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో ఈ పానకం సమర్థవంతంగా పనిచేస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.